Hi friends, good morning. ఈరోజు నేను bombil fish చేస్తున్నాను అండి. అంటే బొంబాయి బాత్ అంటారంట, బాంబే బాతు. ఈ ఫిష్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కేజీ వచ్చి 200 రూపీస్ అండి బెంగళూరులో. ఇది కేజీ ఫిష్ అనమాట మొత్తం కలిపి. దీనిలో అసలు అయితే ముళ్ళు అయితే ఉండవు, కాకపోతే కొంచెం పీచు పీచులా ఉంటాయి ముళ్ళు కూడా. కొంచెం అవి తీయడం కొంచెం కష్టంగానే ఉంటుంది, కాకపోతే తినేయచ్చు. కొన్నిసార్లు గొంతుకు అడ్డుపోతాయి అని భయం వేస్తుంది, కానీ ఫిష్ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఆ పీసు అంతా చూపిస్తాను. ముళ్ళు అయితే ఒకే ఒక సన్న ముళ్ళు ఉంటుందండి, అది కూడా మనం తినేయచ్చు, అంత స్ట్రాంగ్ అయితే కాదు. బట్ చిన్నపిల్లలకైతే చూసుకొని పెట్టండి. ఇది క్లీనింగ్ కూడా వాళ్ళే చేసిస్తారు కాబట్టి క్లీనింగ్తో అంతేం లేదు. చూసారా, ఫిష్ చాలా సెన్సిటివ్ అనమాట ఈ bombil fish అనమాట. క్లీనింగ్ అంతా వాళ్ళే చేసి ఇచ్చేసారు, లోపల ఉన్న ఇది అంతా తీసేసి ఇచ్చేసారనమాట. చూడండి ఎంత సెన్సిటివ్గా ఉందో, పట్టుకుంటే కూడా జారిపోతుంది ఫిష్, అంత సెన్సిటివ్గా ఉంది. చాలా పెద్ద ఫిష్ అండి ఇది, బొంబాయిల్ది. దీన్ని బాంబిల్ డక్ అని కూడా అంటారంట ఇంగ్లీష్లో. మన తెలుగులో మరి ఏమంటారో అయితే నాకు తెలీదు. తెలుగులో కూడా చూస్తే బొంబాయిల్ అనే ఉంది ఈ ఫిష్ నేము. చూసారా, మొత్తం లోపలంతా పొట్టంతా క్లీన్ చేసి చక్కగా ఇచ్చారు. తోకలు అవన్నీ కూడా కట్ చేసేసి. దీనికైతే మీసాలు ఉన్నాయండి చిన్నగా ఈ ఫిష్కి మరి. అండి చూసారా. ఇంకా నేనైతే కనుక మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేసుకుంటున్నాను, ఏమైనా ఉందా అన్నట్టు. లేదండి, బాగానే ఉంది. క్లీన్ చేసుకునేటప్పుడు కూడా అంత నీట్గానే ఉంది. దీన్ని పులుసు అంతా క్లీన్ చేసి చక్కగా ఇచ్చారనమాట. ఇక్కడ మాకైతే కేజీ 200 అంటండి. ఇదంతా కలిపి కేజీ ఫిష్ అనంట. చాలా ఎక్కువే వచ్చింది క్వాంటిటీ అయితే. నేను కొంచెం పసుపు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటున్నా. ఎంతైనా మనం నీచు స్మెల్ వస్తుంది కదా, సో పసుపు ఎక్కువ వేసుకొని క్లీన్ చేసుకుంటున్నా. ఇది ఫ్రై కన్నా గ్రేవీ కింద కూడా చాలా బాగుందండి. ఇగురు కింద నేను రెండు పెట్టాను. ఫ్రై కూడా చాలా యమ్మీగా ఉంది. అండ్ ఈ గ్రేవీ కన్నా మనం జస్ట్ పులుసు కాకోకుండా గ్రేవీ పెట్టుకుంటాం కదా, అది కూడా చాలా టేస్ట్ ఉందన్నమాట ఈ ఫిష్. నాకు ఫస్ట్ అయితే ఉప్పు చేప తిన్నంత ఫీలింగ్ వచ్చింది, కానీ తర్వాత అయితే ఉప్పు చేప అంత అనిపించలేదు. స్మెల్ అయితే అలా అనిపించింది వండేటప్పుడు. టేస్ట్ కూడా చాలా బాగుందండి, ఒక్కసారి ట్రై చేయండి. చక్కగా ఒక ఫిష్ చక్కగా తినేయచ్చండి ఈజీగా. ఇంకోండి ఇంకా చక్కగా అలా పసుపుతో క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి <clears throat> clean చేసుకున్న తర్వాత, <coughs> సారీ కొంచెం గొంతు బాగాలేదు. మ్యాగ్నేట్ అంతా ఒకటే ప్రాసెస్ అండి. కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, అంతే. ఇవే యాడ్ చేస్తాను. మెయిన్ సాల్ట్ అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటాను అండి. కారం మాత్రం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటాను. సాల్ట్ తగినంత. తర్వాత లాస్ట్లో కూడా ఒకసారి చెక్ చేసుకుంటే బెటరు. ఇవన్నీ మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక 10 మినిట్స్ అంతే, ఎక్కువసేపు కూడా పెట్టుకోలేదు నేను.
ఇంకా వాటిని గ్రిల్ ప్యాన్ ఉంటుంది కదండి, అది పాన్ యూస్ చేసుకొని దానిలో వేసేసాను. కానీ ఫిష్ని మాటికి అటు ఇటు తిప్పకూడదండి, ఒకలాగే వేసుకోవాలి. <clears throat> ఎందుకంటే చాలా సెన్సిటివ్గా గ్రిల్కి అతికిపోతాయి అన్నమాట ఇవి. లేదంటే మనం ఫ్రై ఏమైనా చేసుకున్నా ఉన్నా అది చక్కగా అతికిపోతుంది. ఇదే బెటరు. లేకపోతే బొగ్గుల పొయ్యి మీద కాలుస్తారు చూడండి, అలా కూడా బాగుంటుంది అనమాట. చక్కగా దీన్ని మ్యాగ్నేట్ చేసి గ్రిల్స్ అలా ఉంటాయి కదా మనకి బార్బిక్యూ లాగా, అలాంటివి చేస్తే అది కూడా చాలా యమ్మీగా ఉంటుంది ఈ ఫిష్ అయితే కనుక. బోత్ సైడ్స్ అప్పుడు ఇంకా క్రిస్పీగా కాలుతుంది అనమాట. ఇదైతే నేను గ్రిల్ పాన్ యూస్ చేసుకుంటున్నాను.
హలో.
స్టవ్ అంటించుకొని గ్రిల్ పాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను అండి, కానీ అంత ఆయిల్ అక్కర్లేదు. దీనిలోనే ఈ ఫిష్లోనే చాలా వరకు ఆయిల్ ఉందన్నమాట, తర్వాత నాకు తెలిసింది. సో ముందుగానే చెప్తున్నాను, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను యూజ్ చేసినంత ఆయిల్ అయితే వద్దు, ఒక గరిట ఆయిల్ వేస్తే సరిపోతుంది. కొంచెం ట్రిప్కి వెళ్ళొచ్చాను కదా, కొంచెం గొంతు ఇన్ఫెక్షన్గా ఉంది. కుదిరిన వాళ్ళు మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని సపోర్ట్ చేయండి గాయ్స్, లేదంటే హైప్ అయినా ఇవ్వండి వీడియోస్ దగ్గర. ఓకేనా, ఇంకా వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక ఫిష్ ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా నాకైతే 5 ఫిషెస్ పట్టాయండి, అడ్జస్ట్ చేసుకొని వేసాను. అసలు ఫిష్ చూసారా భలే ఉంది అసలు.
మొత్తం నాలుగు ఉన్నాయి, చాలా
నేను ఫస్ట్ టైం అన్నమాట ఇలాంటి ఫిషెస్ వండడం.
ఆ, నాలుగు చేయి, అందుట్లో మూడు చేయి.
ఎప్పుడైనా ఉప్పు చేపలు లాంటివి అలాంటివి వండాను కానీ వాటిని వేరే అంటారు, వాటి నేమ్స్ వేరే వాటి గురించి గుర్తులేదు.
అన్నిట్లో ఓన్లీ మూడేనా?
మన ఛానల్లో ఉన్నాయి.
నేను నాలుగు ఉండేది మూడా?
వీటి మీసాలు చూసారండి, ఇంకా మీసం మాకు ఉంటే తీసేసాను దాన్ని.
నాలుగు ఉండేది మూడు.
ఇదిగోండి చూసారా మీసం చెప్పాను కదా, ఇంకా అది తీసేసాను. ఇలా అనగానే వచ్చేస్తుందండి. చాలా చెప్పాను సెన్సిటివ్గా ఉంది. ఇంకొక చేప కూడా అడ్జస్ట్ చేసి వేస్తున్నాను. మా హస్బెండ్కి 2, మాకు ఒక్కొక్కటి అన్నట్టు. ఇంకా మిగతా ఫిషెస్ వచ్చి నేను గ్రేవీలా పెట్టేస్తాను ఇగురులాగా. స్టార్టింగ్ జరుపుకుంటున్నాం కాబట్టి ఏం కాదండి. ఇంకా నేను సిమ్లోనే వండుతున్నాను, హైలో కూడా పెట్టలేదు దీన్ని. నేను చూసారు లోపల ఉన్న వాటర్ క్వాంటిటీ ఎలా వస్తుంది, ఆయిల్ ఇది ఫుల్ ఆయిల్ అనమాట ఈ ఫిష్ అయితే కనుక. ఇంకా లిడ్ పెట్టేసానండి. లిడ్ పెట్టేసినప్పుడు చక్కగా ఇలా కుక్ అవుతుంది. ఇంకా దీన్ని తిప్పుదామని చూసాను కానీ లేదు, చర్మం అది ఊడిపోతుందని చెప్పి ఇంకా ఒక సైడే అలా ఉంచేసాను. పై పైన ఉప్పు కారం చల్లేసి, కానీ చాలా టేస్ట్ బాగుందండి. తినేటప్పుడు అయితే ఎంత క్రిస్పీగా అనిపించిందో. మనకి ఇంకా కొంచెం లైట్గా గరం మసాలా యాడ్ చేస్తున్నాను, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం, కొంచెం కొత్తిమీర పుదీనా, అంతేనండి. ఇవన్నీ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తున్నాను లిడ్ పెట్టి. ఇంకంతే గైస్. మా ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో restaurant videos, non veg recipes చాలా ఉన్నాయి.
ఇదిగోండి కారం అంతే పై పైన. ఆ కారం అలా తింటున్నప్పుడు బాగుంటుంది అనమాట స్పైసీగా. ఎందుకంటే మనం ముక్క అటు ఇటు తిప్పట్లేదు కదా, తినేటప్పుడు మరీ చప్పగా అనిపించకుండా ఇలా అనమాట. ఫైనల్ రిజల్ట్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా దానిలో ఉన్న కొంచెం గరం మసాలా కూడా ఉంచి కొంచెం వేసేసాను. పుదీనా కొత్తిమీర రెండు యాడ్ చేస్తున్నానండి లైట్గా. ఒక 2 మినిట్స్ లిడ్ అలా పెట్టేసుకుంటే చాలు. ఇంకొంచెం దగ్గరికి అవుతుంది. ఈ గ్రేవీ కూడా అన్నంలో కలుపుకుంటే సూపర్ ఉంటుందండి. Bye, thank you for watching.